హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం. ఈరోజు యొక్క ప్రత్యేకత ఏంది అంటే మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది. మానవ మా దైవాంశ సంభూతుడిగా జన్మించినటువంటి శ్రీ పుట్టపర్తి సత్యసాయిబాబా గారి శత జయంతి జరుగుతున్న ఈ సంవత్సరం ఆయన ఉత్సవాలు, శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఆయన్ని గురించినటువంటి కొన్ని విశేషాలని నేను కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన ఒక ఆధ్యాత్మిక గురువుగానే కాదు, ఒక ప్రజలందరికీ కూడా ప్రేమతత్వాన్ని ప్రబోధించినటువంటి మానవతా మూర్తి అనమాట ఆయన. ఎందుకంటే ఇతరులకు సహాయం చేయడం, పరోపకారమే మానవ సేవే మాధవ సేవ అనేటువంటి సూక్తికి ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మహోన్నత మూర్తి. కాబట్టి అలాంటి ఆ వ్యక్తిత్వం ఉన్నటువంటి ఆ దైవాంశ సంభూతుడిగా పేరు పొందినటువంటి సత్యసాయి బాబాని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా ఎంతైనా ఉంది అనమాట. కాబట్టి ఆయన గురించి నా ఏదో నాకు తెలిసినటువంటి కొన్ని విషయాల్ని నేను కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం నవంబర్ ఇరవై మూడవ తేదీన పుట్టపర్తిలో జన్మించాడండి. ఈయన యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే పెద్ద వెంకప్పరాజు, ఈశ్వరమ్మ వాళ్ళ యొక్క తల్లి, ఆయన యొక్క తల్లిదండ్రులు అనమాట. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఆయనకు పెట్టినటువంటి నామకరణం, ఆయన పేరు ఏంటంటే, తల్లిదండ్రులు పెట్టినటువంటి నామకరణం ఏంటంటే సత్యనారాయణ రాజు. సత్యనారాయణ రాజు అనమాట ఆయన యొక్క అసలు పేరు. అయితే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఒక ప్రత్యేకత, ఎందుకంటే ఆయన మా దైవాంశ సంభూతుడు కదా, కాబట్టి ఆయన పుట్టినప్పటి నుంచే కూడా ఒక ప్రత్యేకత కలిగి ఉండేటువంటి వాడు. తొమ్మిదేళ్ల వయసు నుంచే ఆయన ఎక్కువగా ధ్యానంలో నిమగ్నం అయి ఉండేటువంటి వాడు అనమాట. కాబట్టి ఈయన యొక్క ఈ పిల్లవాడి యొక్క ధోరణికి చూసినటువంటి తల్లిదండ్రులు భయపడుతూ ఉండేవాళ్ళు, ఏంది ఇట్లా ఉన్నాడు ఈ అబ్బాయి, ప్రత్యేకంగా ఉన్నాడు, మిగతా పిల్లల్లాగా లేరు అని చెప్పేసి. అప్పుడు ఆయన తల్లిదండ్రులకి తన యొక్క ఆధ్యాత్మికతను గురించి, భజనల రూపాన్ని గురించి అన్నీ కూడా తల్లిదండ్రులకు వివరించాడనమాట. చూడండి, ఎక్కువగా సత్యసాయి బాబా అంటే ఎక్కువ భజనలు చేస్తూ ఉంటారు. అంటే భజనల ద్వారా మన భగవంతుడిని మనకు కూడా తెలియకుండా లీనమైపోతాం. ఆ భజనలు చేస్తూ ఉంటే ఒక స్తోత్రం కన్నా వీటికన్నా కూడా చూడండి, భజనల రూపంలో కనుక భజనలు చేస్తూ ఉంటే మనకు కూడా తెలియనటువంటి ఆ ఆద్య ఒక తెలియనటువంటి ఆ భగవత్ తత్వం అంటే భగవంతుడిలో లీనమైపోయినటువంటి అది మాటలతో చెప్పలేమండి, తెలియకుండా మనము దాంట్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఆ భగవంతుడి యొక్క స్పర్శలోకి, సన్నిధిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి అలాంటి భజనల ద్వారానే ఈయన ఎక్కువగా ఆధ్యాత్మికతని ప్రబోధించడం జరిగిందనమాట. ఈ భక్తులందరూ కలిసి ఈయన యొక్క ఈయన చూసినటువంటి తర్వాత ఈయన తనకు తానుగానే సత్యసాయి బాబాగా ప్రకటించుకున్నాడు. నేను షిరిడీ సాయి తర్వాతే అవతారాన్ని అని చెప్పి తనకు తానే ఈయన పద్నాలుగేళ్ల వయసులో ప్రకటించుకున్నాడు అనమాట. ఆ తర్వాత భక్తులందరికీ కూడా ఈయన కొన్ని విభూతిని సృష్టించి ఇవ్వడము, ఏదైనా సరే ఉంగరాలు, అట్లా కొన్ని మహిమలు చూపిస్తూ ఉండేటువంటి వాడు. కాబట్టి తల్లిదండ్రులు ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు చెప్పేసి, నేను ఇంట్లో ఉండను, నేను నా యొక్క లక్ష్యం వేరే ఉంది, నేను ప్రజలందరి కోసం వచ్చానని చెప్పి కుటుంబాన్ని విడిచిపెట్టి తనకు తానుగా సత్యసాయిబాబాగా ప్రకటించుకొని భక్తులకు అనేక మహిమల్ని, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఎక్కువగా ఆదుకుంటూ ఉండేటువంటి వాడు అనమాట. అప్పుడు అక్కడ ఉండేటువంటి భక్తులందరూ కలిసి ఈయనకు పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో ఒక చిన్న మందిరాన్ని పుట్టపర్తిలో ఫస్ట్లో కట్టడం జరిగిందనమాట. ఆ తర్వాత ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ ప్రశాంతి నిలయం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రశాంతి నిలయం అనేటువంటి భవనాన్ని స్థాప అదే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరానికి అది పూర్తయిందనమాట. ఇంకా ఆ తర్వాత ఈయన తన యొక్క సేవల్ని, అంటే ఈయన ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అనే దానికి స్ఫూర్తిగా నిలిచాడని చెప్పాం కదా. కాబట్టి మానవులందరికీ కూడా సేవ చేయడం కోసం ఈయన ఒక సత్యసాయి సెంట్రల్ సేవా ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ని స్థాపించి దాని ద్వారా విద్య, వైద్యము, ఇంకా ఏదంటే హాస్పిటల్స్, తాగునీటి ప్రాజెక్టులు, ఇలాంటివన్నీ ఇలా సేవ చేయడం జరిగిందనమాట. ఆ సెంట్రల్ ట్రస్ట్ ద్వారా శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ని స్థాపించడం జరిగిందనమాట. అయితే ఈయన ఇంత పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో ఇవన్నీ ఎందుకు స్థాపించాడు అంటే ఆయన కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సేవా సంస్థ, ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, సేవ చేసేదానికి ఆయన ఈ సంస్థలన్నింటినీ కూడా స్థాపించాడు. ఆయన చెప్పేది ఏంది, కులం మతం వాటితో సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా సేవ ద్వారా ప్రేమతత్వం ద్వారానే భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని చెప్పి ఆయన బోధించడం జరిగింది. భక్తులందరికీ కూడా ఎప్పుడు ఆయన అనేక ఉపన్యాసాలు ఇస్తూ ఉండేవాడు, స్పీచెస్ ఇస్తూ ఉండేవాడు అన్నమాట. దానికి ఈ విధంగానే ఆయన బోధించేటువంటి వాడు, ప్రేమతత్వాన్ని ఎక్కువగా బోధించేటువంటి వాడు. ఎలాంటి వాళ్ళనైనా సరే మనం ప్రేమతో జయించగలము, కాబట్టి ప్రజలందరూ కూడా ప్రేమతత్వాన్ని అలవర్చుకోవాలి, ఈర్ష్య అసూయ ద్వేషాలు ఉండకూడదు అని చెప్పి ఆయన ఎక్కువగా ప్రబోధిస్తూ ఉండేటువంటి వాడు అనమాట. ఇంకా ఈయన చెప్పాను కదా, విద్య వైద్యం అనేక స్కూళ్ళని స్థాపించాడు పుట్టపర్తిలో. పేద విద్యార్థులందరూ కూడా ఉచితంగా చదువుకోవడానికి స్కూళ్ళను స్థాపించాడు. అదేవిధంగా మన మానవుడికి కనీస అవసరాలు ఏంటండి, విద్య, వైద్యం, తాగునీరు, ఇవే కదా. కాబట్టి వైద్యం కోసం పేదలందరూ, డబ్బున్న వాళ్ళు ఎలాగో చేయించుకుంటారు, పేదలందరికీ కూడా మంచి ఉన్నతమైనటువంటి వైద్యం, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యం అందించడానికి ఆయన పుట్టపర్తిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కూడా స్థాపించడం జరిగిందనమాట. ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరులో పుట్టపర్తిలో ఒక జనరల్ హాస్పిటల్ని స్థాపించాడు. మామూలుగా ఎప్పుడైతే దాని ద్వారా సక్రమంగా సేవలు అంటే వైద్యం జరిగి బాగా ఇంకా ఎక్కువ అంటే మన గుండె, హార్టు, కిడ్నీస్ ఇలాంటివి ఉంటాయి చూడండి, వీటికి లక్షలు ఖర్చు అవుతాయి. వీటిని సామాన్య ప్రజలు భరించలేరు కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆయన పుట్టపర్తిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అత్యంత అధునాతనమైనటువంటి వైద్య సేవలు అందించేటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో బెంగళూరులో కూడా ఆయన ఒక సూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని నిర్మించాడనమాట. ఇంకా అసలు రాయలసీమ అంటే మనకందరికీ తెలుసు, కరువు కాటకాలకి రాయలసీమ పేరు, అంటే నీళ్ళు ఎక్కువ దొరకవు, నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటుంది. అలాంటిది ఆ పుట్టపర్తి ఏ జిల్లాలో ఉందంటే అనంతపురం జిల్లాలో ఉంది. ఆ అనంతపురం జిల్లానంతటినీ కూడా సస్యశ్యామల ప్రభుత్వాలు చేయలేనటువంటి పనిని కూడా చేసి చూపించినటువంటి అపర భగీరథుడుగా చెప్పొచ్చు మనం శ్రీ సత్యసాయి బాబా వారిని అనమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ రాయలసీమలో తాగునీటి ప్రాజెక్టుని స్థాపించి చేపట్టి వాటిని స సక్రమంగా పూర్తి చేయడం కూడా జరిగిందనమాట. అది కాబట్టి రాయలసీమని కరువును తీర్చినటువంటి వ్యక్తి అనమాట, నీటిని అందించినటువంటి అపర భగీరథుడు, జలప్రదాతగా మనం చెప్పొచ్చు. అంతే కదండి, మనిషి బతకాలంటే ఫస్ట్ తాగునీరు కావాలి. కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడికో పోయి తాగునీరు చాలా దూరం నుంచి తెచ్చుకోవాలా, చాలా కష్టంగా ఉండేది. కాబట్టి వాళ్ళు తాగునీటి ప్రాజెక్టుని స్థాపించి దాన్ని సంపూర్ణంగా పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఆయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొదటిసారిగా విదేశాల్లో కూడా పర్యటించడం జరిగిందనమాట. అప్పటి నుంచి ఇంకా వాళ్ళందరికీ ఏం చెప్పాడంటే, నేను మీకు అందరికీ కూడా ప్రేమని పంచడం కోసం వచ్చాను అని చెప్పి ఆయన భక్తులందరికీ కూడా చెప్తూ ఉండేటువంటి వాడనమాట ఎక్కువగా. ఇంకా ఈ విధంగా హాస్పిటల్స్ ద్వారా కానీ, అటు నీటి తాగునీటిని అందించడం కానీ, అటు చదువు కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్నిటికీ కూడా సామాన్య ప్రజలకు మాత్రం నిజంగా ఆయనండి అసలు పరమాత్మ కంటే కూడా ఎక్కువ చెప్పాలంటే, ఎందుకంటే ఆయన నుంచి లబ్ధి పొందినటువంటి వాళ్ళల్లో మేము కూడా ఉన్నామండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మా వారికి కూడా ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పి కిడ్నీస్లో ఆ డాక్టర్లు చెప్పడం జరిగింది. గుంటూరులో చూపించుకుంటే దానికి ఆపరేషన్ చేయాలి అంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే హైదరాబాద్లో నిమ్స్లో చేయించుకోవాలి అని చెప్పారు. లక్ష రూపాయలు ఖర్చు అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మా పరిస్థితి కూడా కొంచెం ఓ అని చెప్పుకునేంత ఇదిగా లేదు, చాలా కష్టమైన పరిస్థితిలోనే ఉన్నాం. అలాంటప్పుడు మాకు తెలిసినటువంటి వాళ్ళు చెప్పిన ద్వారా మేము పుట్టపర్తికి వెళ్ళామండి. పుట్టపర్తిలో అసలు అందరూ ఏం చెప్పారంటే మిమ్మల్ని అప్పుడే జాయిన్ చేసుకోరు, వాళ్ళు టైం ఇస్తారు, చాలా రోజులు పడుతుంది అని చెప్పారండి. కాకపోతే మా అదృష్టము, స్వామి కృప మా మీద అపారంగా ఉండడం చేతనో కానీ ఈయన పోంగానే జాయిన్ చేసుకున్నారండి. మా ఇంకొక మామయ్య, అంటే మా వారు మా మేనమామే, ఇంకొక మామయ్య తీసుకెళ్ళాడు ఇన్ని. అసలు తీసుకెళ్ళడంతో ఇమీడియట్గా వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నారండి. చేసుకొని అసలు అత్యద్భుతంగా చేశారండి ఆపరేషన్. నిజంగా ఇప్పటికి కూడా మాకు తలుచుకుంటే అసలు ఆ సేవ మా వారైతే ఎప్పుడు చెప్తుండేవాళ్ళు, వాళ్ళు ఎవరిని రానియకుండా పట్టుకొని నడిపించడం, సేవ, తినిపించడం, డ్రెస్సు మార్చడం అన్నీ చేశారండి. అప్పటి నుంచి ఆయనకు అసలు ఒక ముప్పై ఏళ్ళు ఎలాంటి అనారోగ్యం లేదండి. అంత ఆపరేషన్ చేయించుకొని కూడా ఎంత యాక్టివ్గా పనిచేసేవాడంటే రోజులో పదిహేడు పదమూడు పద్నాలుగు గంటలు వర్క్ చేసేవాళ్ళు అండి. అందరూ కూడా ఆశ్చర్యపోయేవాళ్ళు అసలు అంత ఆపరేషన్ చేయించుకొని. కాబట్టి ఆయన నుంచి మేము కూడా ఆ విధంగా లబ్ధిని పొందామండి. అదేవిధంగా మా తమ్ముడు కూడా అక్కడ మోకాలు బండి మీద నుంచి పడి ఇదైతే ఆ అబ్బాయి కూడా ఒక రాడ్ వేసి ఆపరేషన్ చేయడం జరిగిందండి. ఆ స్వామి దయ వల్ల ఆ అబ్బాయి కూడా ఏదో అబ్బాయి పనులు ఆయన చేసుకుంటూ చక్కగా ఉన్నాడు ఆరోగ్యం. కాబట్టి ఈ విధంగా స్వామి కృపని పొందినటువంటి వాళ్ళల్లో మేము కూడా ఉన్నాము. కాబట్టి ఆ స్వామి కృప అందరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన శత జయంతి సందర్భంగా నమ భక్తిపూర్వక కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.